హాయ్ ఫ్రెండ్స్, ఇది మన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి అనమాట, అంటే అసెంబ్లీ. చూడండి, ఇది ఇప్పుడు బాబు గారు వచ్చినాక కొత్త పుంతలు దొక్కుతుంది అనమాట ఈ అసెంబ్లీ. ఇది వచ్చేళ్ళకే శాసనసభ్యుల ప్రవేశ మార్గం ఇదేనమాట. శాసనసభ శాసనసభ్యుల వాహనాలు ఇటు నిలుపుకోవచ్చు. వాళ్ళు లోపలికి వెళ్ళాలంటే ఇందే, శాసన మండలి సభ్యులు కానీ శాసనసభ సభ్యులు కానీ. ఓకే చూడండి, మన ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా ఇక్కడే. ఇది మీడియా పాయింట్, శాసనసభ. ఇందులో మన శాసనసభ సమావేశాలు జరిగేది ఇక్కడ. కొద్దిగా ఇది హై సెక్యూరిటీ జోన్ అనమాట. ఇక్కడ కొంచెం ఉంచొద్దని మన పోలీస్ అధికారులు మనతో చెప్పడం జరిగింది. అందువల్ల మనం ఎక్కువ తీయలేకపోతున్నాము. చూడండి, ఏ ఎమ్మెల్యే వచ్చినా వాళ్ళ కారు ఇదిగో అక్కడ ఇక్కడే ఆగిద్ది, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతారు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు.